Okay మచ్చండి మచ్చీస్, welcome back to my channel lifestyle Telugu vlogs. So last వీడియోలో మనమైతే సీడ్స్ అయితే వేసాం కదా, వస్తాయో రావనే హోప్తో వేసాం. మంచిగానే వచ్చాయి, మొక్కలు అయితే వచ్చాయి, చూపిస్తాను మీకు. సో ఇవి వచ్చేసరికి గోంగూర మొక్కలు మనం వేసినవన్నీ ఇంకా రావాల్సినవి అయితే ఉన్నాయి. ఇవన్నీ అక్కడక్కడ వచ్చాయి, ఇంకా కొంచెం రావాల్సినవి ఉన్నాయి, కొంచెం వాటర్ పెట్టాలి మళ్ళీ. ఇంకా కొంచెం ముందుకు వస్తే ఇగో ఇవి వచ్చేసరికి తోటకూర మొక్కలు. ఇవైతే చాలా బాగా వచ్చాయి, మొత్తం ఫుల్గా పుష్కలంగా వచ్చినాయి ఇవే, చాలా అంటే చాలా బాగా. ఇటువైపు చుక్కకూర విత్తనాలు వేసాం కదా, సో ఇవి వచ్చేసరికి ఇవన్నీ చుక్కకూర విత్తనాలు, చుక్కకూర ఇవి ఇంకా చాలా ఫాస్ట్గా రావాలి, ఏంటో చాలా వెనకబడ్డాయి. ఇంకా కొంచెం ముందుకు రండి. మెయిన్ నేను ఏవైతే రావనుకున్నానో ఇవి బీరకాయ, ఇవన్నీ సాయిల్ కొంచెం బాగా గట్టిగా ఉంది. ఆ బీరకాయ, చిక్కుడుకాయ, ఇవి ఇంకా బెండకాయ ఉన్నాయి కదా, అవి రావనుకున్నాను, అవే వచ్చాయి. చూపిస్తారండి. ఇదిగోండి, ఇవి వచ్చేసరికి బీరకాయ, ఇటు తీసుకుంటా. ఇవి వచ్చేసరికి బీరకాయ చూడండి, 3 ఆకులు 4 ఆకులు అయితే వచ్చేసాయి అప్పుడే. కాకరకాయ అవి కూడా వేసాను, వీటిలో వేసాను కాకరకాయ, కానీ వీటిలో కాకరకాయ అయితే నాకు ఎక్కడా కనిపించలేదు. ఇవన్నీ బీరకాయ మొక్కలే కనిపిస్తున్నాయి, కాకరకాయ అయితే రాలేదు ఇంకా. వీటిలో వచ్చేసరికి దోసకాయ, పొట్లకాయ వేసాను, ఇంకా రాలేదు. అంటే రీసెంట్గా వేసాను తీసుకొచ్చి వీటిలో. ఇవన్నీ ఇంకా బెండకాయ. ఇటు వస్తే ఇవన్నీ చిక్కుడుకాయ, ఇవి చిక్కుడుకాయ మొక్క, ఇవన్నీ ఇవి ఇక్కడే వస్తున్నాయి. ఇంకా రావాలి, ఇంకా రాలేదు చిక్కుడుకాయ. ఇటు వచ్చేసరికి ఇంకా బెండకాయ వేసాం కదా, ఇవైతే బెండకాయ వస్తున్నాయి, పర్లేదు బాగానే వస్తున్నాయి. ఇంకా వాటర్ పెట్టాలి వీటికి, వస్తున్నాయి. కానీ కోళ్ళు అయితే వచ్చి బాగా ఇబ్బంది పెడుతున్నాయి, మొత్తం దున్నేస్తూ ఉన్నాయి. ఇదిగోండి బెండకాయ. ఇక్కడ దోసకాయ వేసారని చెప్పారు కదా, ఇవి వచ్చేసరికి దోసకాయ చెప్పే కదా, ఇక్కడ సాయిల్ ఇసుక అయితే ఇసుక వచ్చేసరికి త్వరగా వచ్చాయి. వేసేంత 3 డేస్ అవుతుంది విత్తనం సీడ్స్ వేసి. సో మనం వీటికైతే ముందు వాటర్ పెట్టాలి. నిన్నైతే లేను కదా, వాటర్ పెట్టలేదు అనుకున్నా. అంటే ఫస్ట్ అయితే రావనుకున్నాను అసలు, ఎట్లా వచ్చాయి, అక్కడక్కడనే వచ్చాయి ప్రస్తుతానికి. ఇంకా పూల మొక్కలు తీసుకొద్దాం అనుకుంటున్నాను. సండే అట్లా వెళ్ళి పూల మొక్కలు తీసుకొచ్చి పెట్టాలి. ఇంకా కొంచెం మనకి మొక్కజొన్న విత్తనాలు సీడ్స్ కూడా అయితే దొరికాయి, అవి కూడా అక్కడక్కడ వేద్దాం. నిఖిల్ మోటర్ ఏవా? ఆల్రెడీ మనకు ఉన్నాయి కదా సీతాఫలం చెట్లు, సీతాఫలం సపోటా, వీటికి పాదులు అయితే తీసాము మొన్న. వాటర్ అయితే పెడతాం, ఆయిల్ మంచిగా రావాలి. వాటర్ రావట్లా, మనకి చెక్కవాళ్ళు కాయట్లేదు ఇందులో. రోజు ఇది ఒక పని అయిపోయింది ఇలా కొట్టడం, చెక్కవాళ్ళు కాయట్లేదు. రోజు వాటర్ పెట్టేటప్పుడు చెక్కవాళ్ళు అయితే కాయదు కదా, కొట్టి కొట్టి ముందు ఆయాసం వస్తుంది. మాకంటే ఇంక ముసలి వాళ్ళకైతే మామూలుగా ఉండదు. సో మొక్కలకు నీళ్ళు అయితే పెట్టడం అయిపోయింది కదా. ఇంకా అదే సీతాఫలం చెట్టు, ఆ సపోటా చెట్టుకి అయితే ఇప్పుడు చూపించరా, సీతాఫలం చెట్టు సపోటా చెట్టు అయితే పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు బావిలో నీళ్ళు ఎన్ని ఉన్నాయో, బావిలో వాటర్ కూడా అయిపోవచ్చాయి. సో వచ్చేసరికి ఇంతకుముందు దీనికి ఒక పందిరేసి ఉండేది మన ఇల్లు ఉన్నప్పుడు అయితే, అంతా అసలు విపరీతమైన ఫ్లవర్స్ ఎక్కువ స్మెల్ వస్తూ ఉండేది, చాలా అంటే చాలా బాగుండేవి. ఇంతకుముందు ఇటువైపు అంతా కనకాంబరం మొక్కలు, ఇంకొచ్చేసరికి మల్లెపూ మొక్కలు ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు తీసేసాం, అవన్నీ తీసేసి ఇల్లు పడేసాం కదా. చూడండి చుక్కకూర విత్తనాలు అయితే కొంచెం పర్లేదు వస్తున్నాయి, కాకపోతే ఇయ్యే ముందు రావాలి, ఇంకా రాలేదు. రే రే నేను ఎందుకు దాని మీద నడుచుకుంటూ వస్తుంది పల్లోడా.
అయితే తోటకూర చూడడానికి ఫస్ట్లో ఎలా ఉందంటే ఇదంతా పిచ్చి మొక్కల్లా ఉన్నాయి, కాకపోతే ఇవన్నీ తోటకూర అన్నమాట. చూడండి తోటకూర బాగా ఎక్కువ వచ్చింది కదా. ఓకే, ఈరోజు అయితే నీళ్ళు పెట్టడం అయిపోయింది కదా. Please do like, share and subscribe lifestyle Telugu vlog. Okay, bye, ఉంటా మరి.